పట్టుదల, నిరంతర కృషి, సాధన, దానికి తగిన ప్రణాళిక ఉంటే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చని నిరూపించింది యువతి. ఉద్యోగం, పిల్లలు, కుటుంబ బాధ్యతలు చూస్తూనే పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. రాసిన ప్రతి పరీక్షలోనూ విజయం సాధించి ఏకంగా 5 ప్రభుత్వ కొలువులు కైవసం చేసుకుంది. ఇటీవల విడుదల చేసిన గ్రూప్-1 ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి ఎంపీడీఓ ఉద్యోగానికి ఎంపికైంది. ఈ యువతి పేరు అద్వైత. హనుమకొండకు చెందిన సదానందం, పద్మ దంపతుల పెద్ద కుమార్తె. 2011లో కాకతీయ యూనివర్సిటీలో ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీ పూర్తి చేసింది. మరుసటి ఏడాదే ఎంఎన్సీలో ఉద్యోగానికి ఎంపికైంది. 2015లో వివాహమైంది. భర్త మధు హైదరాబాద్లోని రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ భర్త ప్రోత్సాహంతో పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది అద్వైత. 2019లో పంచాయతీ కార్యదర్శి, డైరీ డెవలప్మెంట్ ఉద్యోగాలకు ఎంపికైంది అద్వైత. అందులో మొదటి పోస్టును ఎంచుకుని ధర్మసాగర్ మండలం రాపాకపల్లిలో 15 నెలల పాటు పనిచేసింది. ఆ తర్వాత 2021లో గ్రూప్-4లో మంచి ర్యాంకు సాధించి వరంగల్ పోలీస్ కమిషనరేట్ ములుగు ఎస్పీ కార్యాలయంలో 3 ఏళ్ల పాటు జూనియర్ అసిస్టెంట్గా పనిచేసింది.
నేను రీసెంట్గా వచ్చిన గ్రూప్-1 రిక్రూట్మెంట్లో 660 ర్యాంక్ తోటి మల్టీజోన్ 1లో ఎంపీడీఓకి సెలెక్ట్ అయ్యానండి. డిసెంబర్ 2011లో నేను కేయూ నుంచి వెళ్ళి ఎంఎస్సి ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీ కంప్లీట్ చేసుకున్నాను. దాని తర్వాత ఎంఎన్సి మైలాన్లో జాబ్ చేశాను. నెక్స్ట్ 2012 రిక్రూట్మెంట్ ఇస్తే అప్పుడు నేను అపియర్ అయ్యాను, కానీ మెయిన్స్లో క్లియర్ కాలేదు. నెక్స్ట్ అప్పుడు ప్రిపేర్ అయ్యాను, వేరే జాబ్స్ చేసుకుంటూ మళ్ళీ నోటిఫికేషన్స్ 2019లో వస్తే 2019లో పంచాయత్ సెక్రటరీగా 15 మంత్స్ ధర్మసాగర్ మండల్ రాపాకపల్లి విలేజ్ సర్వ్ చేశాను. నెక్స్ట్ దాని తర్వాత గ్రూప్-4 రాసినాను. గ్రూప్-4 రాసినప్పుడు హోమ్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ లాగా వరంగల్ కమిషనరేట్ను డిపిఓ ములుగులో 3 ఇయర్స్ చేశాను. జాబ్ చేసుకుంటూనే నేను 2022లో 23, 24 3 టైమ్స్ కూడా ప్రిలిమ్స్ అపియర్ అయ్యాను. 2 టైమ్స్ కూడా క్యాన్సిల్ అయింది. మళ్ళీ 2024లో మెయిన్స్ అనేది జరగడం జరిగిందండి.
2024లో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల డిగ్రీ కళాశాల అధ్యాపకురాలిగా ఎంపికై ప్రస్తుతం కాజీపేటలోని సోమిడి ఎంజేపీలో రసాయన శాస్త్రం అధ్యాపకురాలిగా పనిచేస్తోంది అద్వైత. ఇటీవల విడుదలైన గ్రూప్-1 ఫలితాల్లో మల్టీజోన్ 1 పరిధిలో 660 ర్యాంకు సాధించి ఎంపీడీఓగా ఎంపికైంది. ఉద్యోగం చేస్తూనే రోజుకు 4 నుంచి 5 గంటల సమయం కేటాయించి ప్రణాళిక ప్రకారం చదవడంతో లక్ష్యం సాధించానని చెబుతుంది కొలువుల తల్లి.
అప్పుడు సైమల్టేనియస్గా నేను వేరే ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అయ్యాను. ఏంటంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్, అది ఫైనల్ సెలెక్షన్ వరకు వెళ్ళాను. లాస్ట్లో జనరల్ పోయి అది 1 మార్క్ తోటి అది పోయిందండి. తర్వాత జూనియర్ లెక్చరర్ అది కూడా రాసినాను. నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ వర్క్ చేస్తుండే నాకు మహాత్మా జ్యోతిరావు ఫూలే బీసీ వెల్ఫేర్ దాంట్లో డిగ్రీ లెక్చరర్గా జాబ్ తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఇది నాది 5th job అండి, గ్రూప్ 1 అనేది. అంతకుముందు డైరీ డెవలప్మెంట్లో కూడా జాబ్ వచ్చింది, కానీ నేను అది చూస్ చేసుకోలేదు. ఇంకా నెక్స్ట్ జెన్ ఐఏఎస్ అని సార్ మెంటర్షిప్ తీసుకున్నాను. మళ్ళీ తర్వాత మా సిస్టర్ తోటి కూడా డిస్కస్ అది చేసేదాన్ని. మళ్ళీ తర్వాత జాబ్కి వెళ్ళి రావడము, ఇట్లా బస్సెస్లో అట్లా చదివేది. మళ్ళీ తర్వాత నైట్స్ కూడా బాగా ప్రిపేర్ అయ్యేది. ఈ లాస్ట్ మినిట్ వరకు కూడా ఎగ్జామ్ జరుగుతుందా జరగదా అన్న సందిగ్ధతనే, కన్ఫ్యూజనే ఉండే. కానీ ఎట్లయినా కూడా జరుగుతుంది అనేసి బాగా ప్రిపేర్ అయ్యాను. లాస్ట్కి ఎంపీడీఓ క్రాక్ చేశాను.
తల్లిదండ్రులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రం అందుకోవడం గొప్ప అనుభూతిని ఇచ్చిందని చెబుతోంది అద్వైత. అంకిత భావం, జవాబుదారీతనంతో ప్రజలకు మెరుగైన సేవ చేయడమే తన లక్ష్యమంటోంది. కష్టపడితే విజయం సాధించవచ్చని, అయితే సమయానికి తగ్గట్లుగా స్మార్ట్ వర్క్ చాలా అవసరమని అంటోంది. కరెంట్ అఫైర్స్ పై ఎప్పటికప్పుడు పట్టు సాధిస్తే పోటీ పరీక్షలకు ఎంతో ఉపయోగపడుతుందని వివరించింది. పరీక్షల సమయంలో అద్వైతకు కొన్నిసార్లు ఆరోగ్యం సహకరించలేదు. అయినా వెనుకడుగు వేయలేదు ఈ యువతి. ఒకవైపు కుటుంబ బాధ్యతలు చూసుకుంటూనే మరోవైపు పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. ఎంపీడీఓ ఉద్యోగం తన తండ్రి కల అని, దీని ద్వారా గ్రామాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వివరించింది.
పేరెంట్స్ సపోర్ట్ బాగుంది. ఫస్ట్ నుంచి కూడా మా డాడీ డ్రీమ్ గ్రూప్ 1 ఆఫీసర్ కావాలని. ఇంకా ఫైనల్గా అందరు అన్నారనమాట, డిఎల్ జాబ్ అంటే ఈక్వల్ టు గ్రూప్ 1 అన్నా కూడా నేను మళ్ళీ అయినా కూడా ఏం కాదు, ఇది నా డ్రీమ్ జాబ్ అనేసి మళ్ళీ కష్టపడి చదివి మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. సో నెక్స్ట్ నోటిఫికేషన్ పడితే కనుక డిప్యూటీ కలెక్టర్ క్రాక్ చేయడానికి కంపల్సరీ ట్రై చేస్తాను. వేరే ఆస్పిరెంట్స్ కూడా చెప్పేదంటే, ఎస్పెషల్లీ ఉమెన్కి చెప్పేది ఏంటంటే, మ్యారేజ్ అయ్యాక మీరు స్టడీస్ ఆపద్దు, compulsory women should be financially independent. యూత్కి ఏం చెప్తున్నా అంటే, ఒకటే గవర్నమెంట్ జాబ్ ఒకటే తీసుకొని దాని మీద డిపెండ్ కాకుండా ఏదన్నా ఒకటి బ్యాకప్ పెట్టుకోవాలి. బ్యాకప్ పెట్టుకుంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది. అది ఏమన్నా అయినా కూడా మనకేంటంటే బాగా స్ట్రెస్ ఫీల్ అనేది కాకుండా ఏదన్నా ఒక జాబ్ బ్యాకప్ పెట్టుకొని లీవ్ పెట్టుకొని అయినా ప్రిపేర్ అయ్యేసి గ్రూప్స్కి అపియర్ కావచ్చు. ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ ఉండాలి. దీనివల్ల ఏంటంటే సమాజంలో గౌరవం కానీ, తనకు తను కాన్ఫిడెన్స్ కానీ, నెక్స్ట్ పిల్లలకు కానీ అది మొత్తం ఒక వే, కొత్త పాత్ క్రియేట్ చేస్తుంది అన్నమాట.
యువత, ముఖ్యంగా స్త్రీలు ఆర్థికంగా ఎదిగి తమ కాళ్లపై తాము నిలబడితే సమాజంలో మరింత గౌరవ మర్యాదలు దక్కుతాయని చెబుతుంది అద్వైత. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఇంటి వద్ద ఖాళీగా ఉంటూ కష్టపడకుండా ఆర్థిక వెసులుబాటు కోసం ప్రైవేటు ఉద్యోగం చేస్తూనే లక్ష్యాన్ని సాధించినట్లు తెలిపింది.
శిల్పకళా వేదికలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారండి. సీఎం సార్ స్పీచ్ కానీ, మళ్ళీ ఫెల్లో ఆస్పిరెంట్స్ అందరితో కలిసి 562 మెంబర్స్ అందరం కూడా కలిసి తీసుకోవడము, పేరెంట్స్ తోటి వెళ్ళి తీసుకోవడం ఓత్ అదంతా కూడా లైఫ్ టైం మెమరబుల్ మూమెంట్ లాగా అనిపించింది. ప్లెడ్జ్ కూడా చెప్పించారు, ఇట్లా అకౌంటబుల్గా ఉంటాము, ట్రాన్స్పరెంట్గా ఉంటాము, జాబ్లో కూడా 100% సర్వీసెస్ ఇస్తామని. సో అదే జాబ్లో కూడా చేయాలనేసి నా లక్ష్యము. హార్డ్ వర్క్ అంటే కూడా స్మార్ట్ వర్క్నే ఎక్కువ నమ్మాను. టెస్ట్ సిరీస్ని రాయడం కానీ, ఇంకోటి గ్రూప్ 1లో వచ్చినప్పుడు ఏంటంటే నెక్స్ట్ జెన్ ఐఏఎస్ అని మెంటర్షిప్ సర్ది తీసుకున్నాను. ఇంకా తర్వాత లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ చదవడం కానీ, లేటెస్ట్ అప్డేట్స్ కానీ తెలుసుకోవడం కానీ అది చేసినాను. నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ కానీ అవి బాగా ఫాలో అయ్యేది. మళ్ళీ ఏంటంటే డిఫరెంట్ జాబ్స్ చేస్తుంటే కూడా ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది నాకు మంచిగా. అక్కడ కూడా మనం గ్రూప్ 1 అయితే మనం ఏమేమి రెవల్యూషనరీ రిఫార్మ్స్ తీసుకురావచ్చు, అది కూడా నాకు కొంచెం ఐడియా వచ్చింది.
ప్రభుత్వ ఉద్యోగం సాధించినప్పటికీ తన ప్రయాణాన్ని ఆపనని చెబుతోంది అద్వైత. భవిష్యత్తులో సివిల్స్ రాసి ఐఏఎస్ కావడమే తన లక్ష్యమని, ఇందుకోసం ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ప్రారంభిస్తానని వివరించింది.